హలో అందరికీ, welcome to kitchen అమ్మమ్మస్. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి చైనా గురకలతోటి పిట్టు. చైనా గురకలు అంటే ఏంటో అనుకోకండి, అపోలో ఫిష్. చాలామంది సొరపిట్టు చేసుకుంటారు, బట్ మా అమ్మమ్మ ఈ చైనా గురకలతో పిట్టు చేస్తుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేసేయండి. ఫస్ట్ ఈ చైనా గురకల్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉప్పు వేసి మంచిగా ఉడకపెట్టుకోవాలి. ఆ తర్వాత ఆ చైనా గురకల్ని ముళ్ళు లేకుండా స్మాష్ చేసేసుకుని అందులో ఉప్పు, పసుపు, కారం వేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుని బాగా వేయించుకున్న తర్వాత అల్లం పేస్ట్ వేసుకుని అది కూడా వేగిన తర్వాత ఈ చైనా గురకల పిట్ట అనేది దాంట్లో వేసేసేయాలి. ఆ తర్వాత అది బాగా వేయించుకోవాలి. మీకు అది వేగిందని చెప్పి అది పొడి పొడిలాడిపోతుంది, ఈజీగా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. ఆ స్టేజ్లో లాస్ట్లో కొత్తిమీర వేసుకుని దించేసుకోవడమే. వేడి వేడి అన్నంలో తింటే టేస్ట్ అయితే భలే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. ఉంటాను, బాయ్.